సారంగాపూర్ మండలంలోని రేచపల్లి గ్రామంలో బావి మరమ్మతుల పనుల కోసం నిధులు కేటాయించే బావి మరమ్మతు పనులను పరిశీలించారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన పత్రికా విలేకరులతో మాట్లాడుతూ సాగునీరు, తాగునీరు అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న విషయమని, గత ప్రభుత్వం కేవలం ప్రభుత్వ ఆర్భాటాలకే ప్రాధాన్యత ఇచ్చారు తప్ప నిర్మాణాత్మకంగా కార్యక్రమాలపై శ్రద్ధ చూపలేదని, గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల రాష్ట్ర ప్రభుత్వం అప్పుల కుప్పలుగా మారిందని ఆయన గుర్తు చేశారు.
అది చేయాలి. ఇప్పుడు అది క్లియర్ చేసి నీళ్ళు ఇటు పోతాయా?
పోతాయి. అయితే ఇక్కడ ఇరుకున్న నీళ్ళన్నీ మనకు ఊళ్ళోకి వెళ్ళిపోతుంది. మనకు ఇక్కడ మనకు అవసరం ఉండేది మాకే బాగా అవసరం సార్. ఇక్కడ మీరు ఇంతకు ముందు కూడా నీళ్ళు బాగా ఇబ్బంది అవుతుంది ఎండాకాలం.
సరే, అందరికీ అవసరమే కానీ
అయితే కొన్ని
రేచపల్లి లాంటి పెద్ద గ్రామాలు ఏదైతే ఉన్నదో మనకు అటు భగీరథ నీరు సక్రమంగా రాక, ఇటు ఉన్న పాత వెల్ సోర్సెస్ పూర్తి స్థాయిలో వినియోగించుకోలేకపోవడంతో కొంత ప్రాంతము నీటి ఎద్దడి గురవుతుంది. ఇప్పుడు ఆ జగన్నాథ ఆలయము దగ్గర బావి ఒకటి సక్సెస్ఫుల్ నడుస్తుంది. ఈ లచ్చనాయక తండది కూడా ఇప్పుడు రెస్టోర్ అయిపోయినట్టు. లచ్చనాయక తండ, లచ్చనాయక తండనే కదా, లచ్చనాయక తండ కానీ ఇటు ఊరి కూడా రెండు వైపులా దాన్ని వినియోగిస్తున్నాము. ఇప్పుడు ఊరికి సంబంధించి అప్పుడు బిట్వీన్ 2014 to 19 మధ్య కాలంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చెరువులో ఒక బావి తవ్వినా మేము. బావి సక్సెస్ ఉన్నది, బావి సక్సెస్ ఉన్నది. కానీ ఏంటంటే చెరువు లోతట్లు ఉండడంతోనే నీటి వినియోగం కొంత మన సమస్య అయిపోయింది. ఆ నీటి వినియోగానికి సమస్య లేకుండా చూడాలని చెప్పని ఇవాళ ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళి ప్రత్యేకంగా 9.5 lakh, 9.5 lakh operation and maintenance grant కింద మంజూరు పొంది మన గాదులు ఒప్పించి ఆ లింక్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. 9.5 lakh. ఇప్పుడు ఒకసారి మనకి గాజులు పోతున్న ప్రక్రియ పూర్తి అయిపోతే, ఎందుకంటే ఈ సీజన్ అడ్వాన్స్ అవుతుందని చెప్పని ముందస్తుగానే మన పని చేయడంతో కొంత మన సేఫ్ స్టేజ్కి వచ్చినాం. ఇవాళ ముందొచ్చే సేఫ్ స్టేజ్కి వచ్చినాం మనం. అంటే భవిష్యత్తులో రేచపల్లి ఇంత పెద్ద గ్రామం బహుశా నేను అనుకుంటా నియోజకవర్గంలోనే పొలాస చర్యల తర్వాత ఇది పెద్ద గ్రామం. సరే, సారంగపురం అంటే ఇది అతిపెద్ద గ్రామం. ఇక్కడ త్రాగునీటికి సమస్య లేకుండా చూడాలనే భావనతోని ఈ ప్రక్రియ చేపట్టబడడం జరిగింది. పనులు కూడా మనకు ఆశించిన మేరకు జరుగుతున్నాయి కాబట్టి రాబోయే కాలంలో ఏ పరిస్థితుల్లో కూడా ఇక్కడ రేచపల్లిలో త్రాగునీటి కూడా సమస్య అనేది లేకుండా, అట్లాగే రచ్చనాయక తండ కూడా సమస్య పరిష్కారం అయిపోయింది. ఇప్పుడు ఆ ఒడ్డెర కాలనీ కూడా కొంత సమస్య ఉందని చెప్పి పేర్కొన్నారు. ఒడ్డెర కాలనీకి అది కూడా ఏదైతుందో అది గేట్ వాల్సే కానీ లేక పైప్ అదనపు సౌకర్యమే కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే ఏ పరిస్థితుల్లో గత ప్రభుత్వ హయాంలో కేవలం ప్రచార ఆర్భాటాలేనండి, కమిషన్ల కక్కుర్తేనండి, what ever it is, ప్రచార ఆర్భాటాలతో పాటుగా స్వార్థ ప్రయోజనాలు కూడా తోడైనాయి. దాన్ని ప్రచార ఆర్భాటాలతో పాటు స్వార్థ ప్రయోజనాలు కూడా తోడైనాయి. ఇప్పుడు ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీలో ఇది కూడా ఒక భాగం చేయాలని చెప్పని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేశాను నేను. ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్వహణ పట్ల న్యాయ విచారణ ఆదేశింప చేయడం జరిగిందో, ఈ భగీరథ ప్రాజెక్టు సంబంధించి కూడా ఈ న్యాయ విచారణలో ఇది భాగం చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అంటే ఎప్పుడైతే క్లోరినేషన్ ప్రభావం ఉండదు అని తెలిసి, క్లోరినేషన్ ప్రభావం మన 30 కిలోమీటర్ల కంటే అధికంగా ఉండే అవకాశం లేదని తెలిసి, మరి ఇంత పెద్ద ఎత్తున 40,000 కోట్లు దానిపై వెచ్చించడం అనేది బేసిక్గా సాంకేతికంగా ఆ ఇంజనీరింగ్ అధికారులతో వాళ్ళు కూడా బాధ్యులవుతారు. ఇందులో వాళ్ళు ఎట్లా క్లియరెన్స్ ఇచ్చిండ్రు, సాంకేతికంగా ఇంజనీరింగ్ చీఫ్ ఏదైతే ఉన్నదో మనకు క్లోరినేషన్ ప్రభావం ఏ మేరకు ఉంటుంది, అది ఏ మేరకు వినియోగంలోకి వస్తుంది, అదంతా పరిశీలించి దానికి అనుమతులు ఇవ్వాలి. మరి అనుమతులు ఇచ్చిండ్రా, అనుమతులు లేకుంటే నిర్మాణం చేసిండ్రా, ఈ అంశాలన్నీ కూడా పరిశీలింప చేయవలసిన ఆవశ్యకత ఉందని చెప్పండి. జనవరి నాటికి 6 మాసాల ఇది మీకు సమ్మర్ లోపనండి, మీకు ఈ 3 రక్షిత మంచినీటి పథకాలు ఏదైతే ఉన్నదో పునః ప్రారంభం చేయబడటంతో Jagityal నియోజకవర్గానికి సంబంధించి త్రాగునీటి కొరకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మనం చూడగలుగుతాం. ఇలా ప్రభుత్వం అంటే it's by the people, of the people, by the people, for the people. ఇలా ఇదంతా ఈ అప్పుల భారం అంతా అల్టిమేట్గా ప్రజల మీద భారమే. మనం చేయబోయే ప్రతి రూపాయి అప్పు ఏదైతుందో అది సద్వినియోగం కావాలి. లేనప్పుడు ఏమైపోతుంది, ప్రజల మీద భారం అయిపోతుంది. ఈ రెండు అంశాల మీద కాళేశ్వరం ప్రాజెక్టే కానీ ఇటు భగీరథ, ఈ రెండు అంశాల మీద న్యాయ విచారణ ఆదేశం చేయడం. అదే భగీరథకు సంబంధించి నేను ప్రత్యేకంగా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను విచారణ కమిషన్ ఇవ్వబోతున్నా. త్రాగునీటి సమస్య పరిష్కారంతో పాటు ఇవాళ మనకున్న రోళ్లవాగు ప్రాజెక్ట్ అంశానికి సంబంధించి కూడా ఇవాళ సబ్మర్జ్డ్ రిజర్వ్డ్ ఫారెస్ట్ ప్రత్యామ్నాయంగా భూమి కల్పింపజేసే బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. రిజర్వ్డ్ ఫారెస్ట్ ఏదైతే అదనపు సబ్మర్జెన్స్ వస్తుందో దాన్ని ప్రత్యామ్నాయంగా ప్రభుత్వ భూమిని కేటాయింపు చేసే బాధ్యత ఇవాళ రెవెన్యూ భూమిని కేటాయింపు చేయడం ప్రభుత్వంపై ఉంటుంది. దానికి సంబంధించి కూడా నేను జిల్లా కలెక్టర్ గారితో సంప్రదించి అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వంతో మన జిల్లాలో అవైలబిలిటీ ఎక్కడున్నా కానీ ఇప్పించే విధంగా, మన జిల్లాలో రెవెన్యూ ల్యాండ్ ఎక్కడున్నా కానీ ఇప్పించే విధంగా, ఈవెన్ అదర్వైజ్ కూడా దాన్ని సబ్స్టిట్యూట్ ల్యాండ్ ఇప్పించి మీకు రోళ్ళవాగు ప్రాజెక్టు ఆధునీకరణ పనులు ఏదైతుందో మీకు ఈ 3 మాసాల్లో వాటి పూర్తి చేపించి అది ఫైనల్ చేయాలనేది ఇప్పుడు. ఎందుకంటే అది సరే వాటి అది మంచిగా చెడా పక్కన పెట్టండి, అది అదే మేరకు వినియోగంలోకి అది కూడా ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ అయిపోయింది వాళ్ళ.
ఇప్పుడు మన ప్రస్తుతం అంటే షట్టర్ లేదు కదా,
అదేనే అంటే ఇప్పుడు వాళ్ళ షట్టర్ ఏదైతున్నదో ఇప్పుడు సబ్మర్జ్డ్ అదనపు సబ్మర్జెన్స్కు సంబంధం లేకుండా షట్టర్ పెట్టుకోవడానికి ఫారెస్ట్ అధికారులతో అంగీకరింపజేసింది. అదనపు సబ్మర్జెన్స్ లేకుండా పాత సబ్మర్జెన్స్ ఎంత ఉంటుందో అంతకే పరిమితమై గేట్ పెట్టుకుంటాడు.
ఇప్పుడు అది కూడా పెడతలేరు కదా.
ఈ పెట్ట ఇది ఫాలోఅప్ చేస్తూ అంటారు కదా మరి నిన్నటి వరకు కోడ్ ప్రక్రియ ఇదంతా ఉండే, ఫాలోఅప్ చేస్తే అదనపు సబ్మర్జెన్స్ సంబంధించి కూడా భూమి కూడా ఇప్పిస్తా అంటున్నాను. ఆ సమస్య కూడా పరిష్కారం చేస్తా.
అదే 0.25కి ఇప్పుడు ఫిట్ చేస్తే ఆ లెవెల్ అయితే కావాలి, కానీ ఇప్పుడు ఆ షట్టర్ కూడా పెట్టకపోతే ఆ 0.25 కూడా ఉండదు కదా.
ఎగ్జాక్ట్లీ 0.25 కదా చేయవచ్చు, వినియోగం రాకుండా పోతాయి. ఇప్పుడు పాప చెల్లపల్లిలో వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళకంటే వచ్చిన నీళ్ళు వచ్చినట్టు పోతాయి కింది.
అదే అదే అదే.
దాని దృష్టిలో ఏదైతే వల్ల ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో నిర్మాణం తలపెట్టడం జరిగిందో, ఇవాళ తుమ్మడి ఏటి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేపట్టి ఎల్లంపల్లి వరకు లింక్ ఏదైతే ఏర్పాటు చేయాలని చెప్పని భావించడం జరిగిందో, ఇవాళ ఆల్రెడీ మనం సుందిల్ల బ్యారేజ్ నిర్మాణం చేసుకున్నాం కాబట్టి జైపూర్ వాగు దాకా పట్టుకొచ్చి ఉంటుంది. జైపూర్ వాగు సుందిల్ల పైన కలుస్తుంది. మనం కేవలం అంత ఒక 10,000 కోట్లు మ్యాక్సిమం 10,000 కోట్లు అంటున్నాను. ఈ 10,000 కోట్లతో బ్యారేజీ నిర్మాణం పూర్తవుతుంది తుమ్మిడిహెట్టి వద్ద. గ్రావిటీతోని ఏ విధమైనటువంటి నిర్వహణ భారం లేకుండా మీకు సుందిల్ల వరకు నీటిని తరలించుకునే అవకాశం ఉంది. సుందిల్ల వద్ద ఎట్లా మనం లిఫ్ట్ మన స్కోప్ ఉన్నది కాబట్టి ఎల్లంపల్లికి లిఫ్ట్ చేసుకుంటే ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టుపై మనం వెచ్చించిన వ్యయానికి ఇది ప్రత్యామ్నాయం కాబోతుందని చెప్పక తప్పదని చెప్పండి. Maximum 5,000 to 10,000, even 10 కూడా కాదు, 5,000 కోట్లతో అయిపోతుంది. బ్యారేజీ నిర్మాణం ఒక 1,000-2,000 కోట్లు అవుతుంది, కాలువ 2-3 వేల కోట్ల కంటే ఎక్కువ కాదు. You can say 5,000 crores, you can say 5,000 crores. మనకు కావాల్సిన అనుమతులు కూడా మహారాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కూడా కుదుర్చుకుని ఉన్నాం మనం.
నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ సందర్శన రావడం జరిగిందో, మరమ్మతుల పర్యవేక్షణకు రావడం జరిగిందో, వారి దృష్టికి ఈ అంశం తీసుకుపోవడం జరిగింది. రేపు రాబోయే బడ్జెట్లో అంటే ఇప్పుడు మనం వేసింది తీసుకుని ఓటాన్ అకౌంటే ఫుల్ బడ్జెట్ పెడతాం. అందులో ఏదైతుందో ఈ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ సంబంధించి తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేపట్టి జైపూర్ వరకు కాలువ అంటే ఆల్మోస్ట్ మనకు 75% పైన కాలువ నిర్మాణం కూడా అయిపోయింది. 75% పైన కాలువ నిర్మాణం కూడా అయిపోయింది. అంతా 5,000 కోట్లతో 4-5 వేల కోట్లతోని ఇది మనకు వినియోగంలోకి వచ్చే అవకాశం.
కాలువ ఎక్కడ వరకు అయింది?
ఎగ్జాక్ట్ చెప్పాలని చెప్పానంటే బెల్లంపల్లి ఆవల ఇది ఒక పాయింట్ ఉంది బాబు. ఇప్పుడు సిర్పూర్ కాగజ్ నగర్ ఈ వల్లకి వచ్చేసింది. మనం బెల్లంపల్లి దిగువ చేసుకుంటే ఒక 2 మీటర్లు 4 మీటర్ల వరకు ఏ మేరకు అవకాశం ఉన్నా కానీ మనకు వాటర్ వచ్చేస్తుంది ఆటోమేటిక్. 24 అవర్స్ వస్తాయి, 12 మంత్స్ వస్తాయి. 12 మాసాల గ్రావిటీతో వస్తాయి, 12 మాసాల గ్రావిటీతో వస్తాయి. దీన్ని నా మినిస్టర్ గారి దృష్టికి తీసుకోవడం జరిగింది.
బ్యారేజ్ పనులు స్టార్ట్ అయినాయి తుమ్మిడి ఇంకా స్టార్ట్.
బ్యారేజ్ లేదు, ఇంకా లేదు, మంజూరీ లేదు, బ్యారేజ్ మంజూరీ లేదు.
ఈ కాలువ ముందే తీసారు.
కాలు ముందు తవ్విన అప్పుడు you are right. Barrage నిర్మాణం లేదు ఇప్పుడు. బ్యారేజ్ దరాశాన బ్యారేజ్ నిర్మాణము డిజైన్స్ ఆమోదం పొందాలి, కూర్చోరాశాను డిజైన్స్ ఆమోదం పొందాలి, నిర్మాణ ప్రక్రియ దానికి అనుగుణంగా చేపట్టాలి. అంతా 5 నుండి 10,000 కోట్లని రాయండి. ఇది ఎంతైతే మనకు తెలియని విషయం. అయితే దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా రేపు ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంగా తీసుకెళ్ళి ముందస్తుగా తీసుకెళ్ళి ఈ బడ్జెట్లో దీన్ని ప్రతిపాదించబడే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది.